వర్ధన్నపేట నియోజకవర్గం బట్టుపల్లిలోని ఏజీఆర్ గార్డెన్స్ నందు 3, 14, 43, 44, 45, 46 ఇక 64 డివిజన్లలోని మైనార్టీ సోదరులకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన దావత్ ఏ ఇఫ్తార్ విందులో ముఖ్య అతిథులుగా గౌరవ వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మహమ్మద్ అజీజ్ ఖాన్ పాల్గొన్నారు. అనంతరం సామూహిక నమాజ్ అనంతరం ఉపవాస దీక్ష చేపట్టిన ఇక ముస్లిం సోదరులకు ఫలాహారాలు తినిపించి ఉపవాస దీక్ష విడిపించారు. అనంతరం ఎమ్మెల్యే నాగరాజు మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో ఆర్టీఓ వాసుచంద్ర, ఎంఆర్ఓ బావు సింగ్, అధికారులు, కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు చెవ్వు శివరామకృష్ణ, చింత ప్రకాష్, మహమ్మద్ చోటు, అంజద్ ఖాన్, మైనార్టీ సోదరులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు, మహిళలు, యూత్ నాయకులు పాల్గొన్నారు.
అంటే మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ గారి ఆదేశానుసారంగా పర్వతగిరి అంటే మా వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీలో పర్వతగిరి, ఐలోని, వర్ధన్నపేట ఒక డివిజన్గా చేసి అక్కడ ముస్లిం సోదరులకు ఇఫ్తార్ ఇవ్వడం, అలాగే పాత హసన్పర్తి మండల్ అక్కడ వారికి ఇవ్వడం, తర్వాత ఈరోజు పాత కాజీపేట మండల్ అంటే మడికొండ మండల్ అనొచ్చు. సో ఇక్కడ అందరికీ అంటే ఇక్కడ 8 డివిజన్స్, అక్కడ హసన్పర్తి పాత మండల్, తర్వాత వర్ధన్నపేట పాత మండల్, 3 మండలాలను కలిసి 3 విభాగాలకు చేసి వారికి ముస్లిం సోదరులందరినీ కూడా ఎక్కడ కన్వీనియంట్ ఉంటే అక్కడ పిలిచి వాళ్ళందరికీ ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. సో ఈ నెల చాలా పవిత్రమైన నెల. వారు చాలా అత్యంత భక్తి శ్రద్ధలతో చేసే ఈ రంజాన్ మాసంలో 30 రోజులు వాళ్ళు ఉపవాసం ఉండి ఆ యొక్క అల్లాను వేడుకొని ప్రతి ఇంట్లో సుఖశాంతులు రావాలని ఈ నెల రోజుల్లో వారు ఎలాంటి తప్పుడు కార్యక్రమాలు కానీ ఎలాంటివి కూడా చాలా కఠోరమైన దీక్షతో చేస్తారు కాబట్టి, అలాగే రంజాన్ ఈదుల్ ఫితర్ కూడా అంటారు. సో ముందుగా మా నియోజకవర్గ ముస్లిం సోదరులందరికీ కూడా వెల్ ఇన్ అడ్వాన్స్ ఈదుల్ ఫితర్ శుభాకాంక్షలు, రంజాన్ శుభాకాంక్షలు. నా తరఫున నా అధికారికంగా అందరూ వచ్చిన అధికారులకు కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you. జై హింద్.
క్రాంతి.
నువ్వు జరుగు.